Taksh Talk షోకి శ్రోతలందరికీ స్వాగతం. నేను మీ జయకళ్యాణి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. చైత్ర శుద్ధ నవమి, శ్రీరాముల వారు అభిజీత్ లగ్నంలో అంటే పన్నెండు గంటల ప్రాంతాలలో ఈ రోజున జన్మించారు. మనం శ్రీరామనవమిగా రాముల వారి కళ్యాణం చేస్తూ చాలా అద్భుతంగా మనం ఎన్నో తరాలుగా ఈ సంప్రదాయాన్ని, కళ్యాణాన్ని జరిపిస్తూనే ఉంటాం. మనం చిన్నప్పటి నుంచి ఆ పందిర్లకు వెళ్ళడం, ఆ పానకం తాగడం, వడపప్పు ప్రసాదం తినడం, చాలామంది ఆ వైభోగాన్ని టచ్ చేశారు. ఆ అదృష్టాన్ని అందులో పాలు పంచుకున్న వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. చాలామందికి తీపి గుర్తులుంటాయి. సో మరి రామనవమి అనగానే ఏదో ఒక రూపంలో ఒకసారి అవన్నీ గుర్తు చేసుకోవాలి కాబట్టి మా ఈ పాడ్కాస్ట్ ద్వారా ఈరోజు మనందరము ఒకసారి రాముల వారికి సంబంధించిన కొన్ని విశేషాలని మాట్లాడుకుందాం. ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్ మీకు టైటిల్ని బట్టి అర్థమైపోయి ఉంటుంది. రాముల వారి వంశంలో కుశలవుల వరకు గుర్తున్నారు. తర్వాత ఏం జరిగింది? ఇప్పుడు కలియుగంలో వాళ్ళ వారసులు ఉన్నారా? నాకు ప్రశ్న తలెత్తింది. ఆ తర్వాత రామాయణంలో బోలెడన్ని ఘట్టాలు జరిగినాయి. మనకి కొన్ని తెలుసు. ఆ లంక అంటే అక్కడే రావణాసురుడు ఉండేవాడు, సీతను అక్కడికే ఎత్తుకెళ్లారు. ఇప్పటికీ ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి లంక అంటే గుర్తుపడతాం. భద్రాచలంలో కొన్ని ఘట్టాలు జరిగాయని గుర్తుపడతాం. అయోధ్య అంటే రాముల వారు పుట్టారు అని గుర్తుపడతాం. మరి మిగతా సంఘటనలు జరిగిన ప్రాంతాలు ఇప్పుడు ఏవి అనేది ఇంకొక క్యూరియాసిటీ నాకు వచ్చింది. నా క్యూరియాసిటీని మీ క్యూరియాసిటీగా చేసుకొని ఈరోజు ఈ టాపిక్లో కొన్ని అలాంటి అంశాలని మాట్లాడదామని అనుకుంటున్నాను. ఇంకొకటి మనము ఒకసారి గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే అసలు రాముల వారి వంశం, ఇప్పుడు మనం లవకుశుల తర్వాత ఏం జరిగిందని కదా, అసలు ముందు మనం దశరథ మహారాజు రాముల వారేనా, ఇంకా మనకి తెలిసినటువంటి కొన్ని అద్భుతమైన ఘట్టాలు పురాణంలో మనం విన్న వాళ్ళు వీళ్ళ వంశానికి చెందిన వాళ్ళేనా, ఈ విషయాలని క్లుప్తంగా మనం డిస్కస్ చేసుకుందాం. మనం అంటే మీరు వినండి, నేను మాట్లాడతాను. మీరు చెప్పేవి చక్కగా మాకు కామెంట్స్ రూపంలో చెప్తే చాలా ఆనందిస్తాం. మనందరికీ తెలుసు అయోధ్య రాముల వారి ఊరు, అక్కడే రాముల వారు పుట్టారు, పెరిగారు. దశరథ మహారాజు రాముల వారి తండ్రి కోసల దేశాన్ని పరిపాలిస్తూ అయోధ్యని రాజధానిగా చేసుకుని పరిపాలించేవారు. అయోధ్య ఒక పట్టణం. రాముల వారి తర్వాత వాళ్ళ పిల్లలు ట్విన్స్ కుశలవులు, ఫస్ట్ కుశుడు తర్వాత లవుడు అని మనకి ఒక పురాణ ఆధారితం. ఈ కుశుడు తర్వాత కోసల ప్రాంతానికి దక్షిణ ప్రాంతాన్ని పరిపాలించాడు. అంటే ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ ప్రాంతంలాగా అనుకోవచ్చు. లవుడు ఉత్తర ప్రాంతాన్ని పరిపాలించాడు, అంటే అది జమ్మూ వరకు అని అనుకోవచ్చు అని అంటున్నారు. అయితే ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అంటే అయోధ్య రామ మందిరం సుప్రీంకోర్టులో దానికి సంబంధించినటువంటి న్యాయ విచారణలు, అసలు ఈ ఈ ప్లేస్ నిజంగా రాములు పుట్టిందేనా అని నిర్ధారించాలి కదా. ఇలాంటివి జరిగేటప్పుడు ఒకసారి అసలు ఆయన వారసులు ఎవరన్నా ఉన్నారా అని ఒక ప్రశ్న వేశారట. వేసినప్పుడు రాజస్థాన్లో కొంత రాజదర్బారుకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు మేము కుశుడు వంశానికి చెందిన వాళ్ళ వాళ్ళ వారసులమని కొంతమంది ముందుకొచ్చారట. అంటే మనకింకా నిజానిజాలు అసలు ఏం జరుగుతోందనేది పూర్తిగా నేను సేకరించలేదు. బట్ అలా వచ్చినప్పుడు ఒక క్యూరియాసిటీ, అవునా, అయితే దీని ఆధారితం ఏమిటి అంటే జైపూర్ సిటీ ప్యాలెస్లో రాముల వారి వంశం డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, ఇక్కడ అయోధ్య సంస్థానానికి చెందిన చాలా డాక్యుమెంట్స్ ఉన్నాయన్న విషయం కొంత వెలుగులోకి వచ్చింది. వాటి ప్రకారం సిక్స్టీన్ నైంటీ నైన్ నుంచి సెవెంటీన్ ఫార్టీ త్రీ పదహారు వందల తొంభై తొమ్మిది నుంచి పదిహేడు వందల నలభై మూడు మధ్యకాలంలో ఆమేర్ జైపూర్ని పాలించిన సవాయి రాజా జై సింగ్ మొఘల్ అనే ఒక చక్రవర్తి ఔరంగజేబు చనిపోయిన ఒక పదేళ్ల తర్వాత ఈ అయోధ్యలోని రామ్ కోట్ అనే భూమిని కొనుక్కున్నారు. అక్కడే పదిహేడు వందల పది ఆ ప్రాంతాల్లో ఒక రామ మందిరాన్ని, అలాగే తన పేరు మీద జై సింగ్పురా అనే పట్టణాన్ని ఆయన నిర్మించాడు ఆ రాజు. వీటి నిర్మాణం దాదాపు ఒక ఏడేళ్ల పాటు సాగింది. జైపూర్లోని ఈ రాజస్థాన్ యూనివర్సిటీకి చెందిన ఇంకొక ఆయన కూడా తన పుస్తకంలో ఏమన్నారంటే, కుశుడికి సంబంధించిన వారందరూ కచ్వా అనే వంశీకులు అన్నట్టుగా ఒక పేరుని ప్రస్తావించారు. అయితే అయోధ్యలో జైసింగ్పురా అని ఇందాక ఏదైతే పేరు ప్రస్తావించామో అక్కడే రామ మందిరం కూడా ఉంది. మరి ఈ అయోధ్యలో ఉండాలి కదా ఈ వారసులందరూ, రాజస్థాన్లో ఎందుకు స్థిరపడ్డారనే విషయాన్ని ఇంకా ఎవరు అంత వెలుగులోకి రాలేదు. బట్ ప్రస్తుతానికి జైపూర్ రాజవంశీయులు అలాగే మరికొంతమంది కచ్వా వంశస్థులుగా ఉన్నవాళ్ళు నమోదు చేసుకున్నారు వాళ్ళ పేర్లని, ఏంటంటే మేము వారసులమని. ఆ తర్వాత ఇప్పుడు మనం రామ మందిరాన్ని ట్వంటీ ట్వంటీలో శంకుస్థాపన చేసుకుని భూమి పూజ ఆగస్టులో చేసుకుని ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఇరవై రెండున మన చిన్న రామ్లల్లా బాలరాముడుగా ప్రాణప్రతిష్ఠ చేసుకొని ఇంకా అక్కడి నుంచి హిస్టరీ అందరికీ తెలిసిందే. కృష్ణశిల ఏకశిలని ఒక యాభై ఒక్క అంగుళాల పొడవున్నటువంటి ఆ శిలని ఐదేళ్ల రాముడిగా ఒక బాణము విల్లు పట్టుకున్నట్టుగా దర్శనం ఇవ్వడం, ఈ రామ్లల్లా అందరికీ ఫేవరెట్ అయిపోయాడు. మనం అందరం ఆ సెలబ్రేషన్ చేసుకున్నాము, చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాము. ఎక్సలెంట్ హిస్టారికల్ మూమెంట్ అది. సో జై శ్రీరామ్. వారసులు ఎవరు అనే టాపిక్ మాట్లాడాము. అంతకు ముందు అసలు రాముల వారి వంశంలో ఏం జరిగింది, ప్రముఖులు ఎవరు అనేది ఒకసారి చూద్దాం. అంటే చాలా పేర్లు ఇప్పుడు చదివితే మీకు బోర్ అనిపిస్తుందేమో, కానీ తెలుసుకోవాలి కాబట్టి మనం కొంచెం ఫాస్ట్గా ఈ పేర్లను ఏంటో తెలుసుకుందాం. దేవతలందరిలో చాలా ప్రసిద్ధుడు సూర్యుడు. సూర్యుడికి వివస్వంతుడు అని కూడా పేరుంది. ఆయన కుమారుడు వైవస్వత మనువు. పూజలలో సంకల్పాలలో వైవస్వత మన్వంతరే, కలియుగే, ప్రథమ పాదే అని వింటూ ఉంటాం. ఈ వైవస్వత మనువు కుమారుడు ఇక్ష్వాకువు. అందుకనే రాముల వారి వంశాన్ని ఇక్ష్వాకు వంశం అని కూడా, లేకపోతే సూర్య వంశం అని కూడా అంటారు. అంటే సూర్యుడు ఈ వంశానికి ఆది పురుషుడుగా మనం మాట్లాడుకోవచ్చు. ఆయన కుమారుడు పేరు వికుక్షి.
ఈ వికుక్షికి వశిష్ఠ మహర్షి అనుగ్రహించే ఒక రాజ్యాధికారం లభిస్తుంది. ఆయన కుమారుడు అయోధుడు, ఆయన కుమారుడు కుకుత్సుడు. ఈ కుకుత్సుని కుమారుడు పృథువు, పృథువు కుమారుడు విశ్వరంధి, విశ్వరంధి కుమారుడు చంద్రమహారాజు, ఆయన కుమారుడు యువనాశ్వుడు, ఆయన కుమారుడు శావంతుడు. నేను ఇంకా పేర్లు చెప్తుంటాను, వాళ్ళందరూ కుమారుడు అని అనుకోండి. సో బృహదశ్వుడు, కువలయాశ్వుడు, దృఢాశ్వుడు, హర్యశ్వుడు, నికుంభుడు, బర్హణాశ్వుడు, కుశాశ్వుడు, ప్రసేనజిత్తు, యౌవనాశ్వుడు, మాంధాత, పురుకుత్సుడు, అరణ్యకుడు, బృహదశ్వుడు, హర్యశ్వుడు, త్రిధన్వుడు, అరుణుడు, సత్యవ్రతుడు. ఇక్కడ కాసేపు పాజ్ ఇద్దాం. ఈ సత్యవ్రతుడు అనే ఆయన గురించి కొంత మనం మాట్లాడుకోవాలి. ఈయన వీళ్ళ వంశంలో ఒక పరమ దుర్మార్గుడు అంటే ఈయన పేరు చెప్తారు. అంటే అస్సలు తండ్రి మాట వినకపోవడం, జీవులని హింసించడం, ముఖ్యంగా గోవులని వధించి ఆ గోమాంసాన్ని కూడా భక్షణ చేయడం లాంటి చాలా పాపాలు చేయడం వల్ల వశిష్ఠ మహర్షి శాపంతో త్రిశంకుడు అని నామధేయం పొందాడు. మీకు పురాణంలో గుర్తుంటే త్రిశంకు స్వర్గం అంటారు. ఈ ఆయనే ఈ త్రిశంకుడు. అయితే ఈ త్రిశంకు స్వర్గం అంటే ఏమిటి అంటే అటు నరకము స్వర్గం కాకుండా మధ్యలో వేళ్లాడేలాగా ఒక శాపంలో తీసుకుంటే విశ్వామిత్ర మహర్షి అక్కడ ఆయనకు ఒక స్వర్గాన్ని సృష్టించి ఇస్తాడు. అదే త్రిశంకు స్వర్గం. అంటే ఈ త్రిశంకు స్వర్గానికి ఎవరు వెళ్ళరు, అసలు స్వర్గానికే వెళ్తారు. కానీ అలాంటి పాపాత్ముడు కూడా ఈ వంశంలో ఉండడం చాలా ఆశ్చర్యకరం అనమాట. సో ఆ పేరు గుర్తుంటే మీకు ఆయన కూడా సూర్యవంశంలో వాడే అనేది మీకు గుర్తుంటుంది. ఆ తర్వాత మనం పాపులర్గా చాలా ఆదర్శంగా మాట్లాడుకునే రాజు వస్తాడు, హరిశ్చంద్రుడు. సత్యాన్నే నమ్మి ఆయన సత్య హరిశ్చంద్రుడుగా మారిన చాలా అద్భుతమైన పురాణ గాథలు మనకి తెలుసు. మళ్ళీ అంతటి మహానుభావుడు ఆయన కుమారుడుగా వస్తాడు. తర్వాత ఆయన కుమారుడు లోహితుడు, తర్వాత ఆయన మనమడు బాహువు, ఆయన కొడుకు సగరుడు. మళ్ళీ ఇక్కడ పాజిద్దాం. ఈ సగర మహారాజు మనకి ఒక ఈయన వల్ల, అంటే ఈయన సంతానం వల్ల మనకి ఇంకొక పురాణ ఘట్టం, అలాగే అద్భుతమైన నది మనకి దొరికింది. మళ్ళీ ఈయన పరిపాలన వచ్చాక అద్భుతమైనటువంటి ధర్మపదమైనటువంటి మంచి సామ్రాజ్యాన్ని ఈయన నెలకొల్పి సగర చక్రవర్తిగా బాగా గుర్తుండిపోయేలాగా ఆయన పేరుగాంచారు. ఈయన పెద్ద భార్యకి అరవై ఆరు వేల మంది కుమారులు. అది డిఫరెంట్గా ఎలా వచ్చారు, ఆ నెంబర్ ఏంటనేది ఒక స్టోరీ ఉంది, ఆ తర్వాత మాట్లాడదాం. ఒకసారి ఈయన అశ్వమేధ యాగం చేసి, అశ్వమేధ యాగం చేసినప్పుడు యాగాశ్వం ఎక్కడ దాకా వెళ్తుందో అక్కడ దాకా వీళ్ళు ఆక్రమించుకుంటారనే విషయం తెలుసు కదా మనకి. ఆ యాగాశ్వం అలా అలా వెళ్తూ పాతాళలోకంలో కపిలముని ఆశ్రమం దాకా వెళ్తుంది. వీళ్ళు ఈ అరవై ఆరు మంది ఏం చేస్తారంటే ఈ పాతాళ లోకాన్ని భూమిలోంచి తవ్వుకుంటూ వెళ్తారు. వెళ్ళిన అట్లా కపిల మహర్షి ఆశ్రమం దాకా వెళ్తారు. అందుకే వీళ్ళు తవ్విన చాలా ప్రాంతంలో సముద్రం పుట్టింది. అందుకే సముద్రాన్ని సాగరము అంటారట. ఎందుకంటే సగర కుమారులు చేస్తేనే అది సాగరమైంది. అక్కడ కొన్ని కారణాల వల్ల ఆయన శాపానికి గురై భస్మం అయిపోతారు. వాళ్ళు అలా ఉండిపోతారు, వాళ్ళ భస్మం అలా శిలలుగా అయిపోయి అలా ఉంటుంది. వాళ్ళ తర్వాత పంచజనుడు చక్రవర్తి అవుతాడు. ఆయన కొడుకు దిలీప చక్రవర్తి, ఆయన కొడుకు భగీరథుడు. భగీరథుడు అనగానే మళ్ళీ మనకి తెలుస్తుంది భగీరథ ప్రయత్నం అని మన తెలుగు వాచకంలో చిన్నప్పుడు ఏమన్నా చదువుకున్న గుర్తులు ఉంటాయి. ఈయన వల్లే గంగా నది మనకి భూమిపైకి వచ్చిందనేది మనందరికీ తెలుసు. సో తన పితృదేవతలకు ఏం జరిగింది అనే విషయం తెలుసుకున్న భగీరథుడు వాళ్ళకి ఎలాగైనా సద్గతులు ప్రసాదించాలని చెప్పి ఘోర తపస్సు చేసి శివుని జటాజుటల్లో ఉన్నటువంటి గంగా భవానీని ఆయన మెప్పు పొంది భూమి మీదకి రప్పించి వాళ్ళకి సద్గతి కలిగిస్తాడు. అదంతా ఒక స్టోరీ. సో ఆయన తర్వాత ఆయన ముని మనవడు అంబరీషుడు, ఆయన ముని మనవడు రఘువు. మనకి రఘువంశం అని వింటాం, రాముల వారి వంశం అంటే ఇక్కడి నుంచి రఘువంశంగా కీర్తి పొందింది. మనం చూడండి, మానవులుగా ఉన్నప్పుడు మనకి మన ముత్తాతలెవరో, వాళ్ళ నాన్నెవరో, వాళ్ళ నాన్నెవరో ఒక పాయింట్ తర్వాత గుర్తు తెలీదు, అసలు మాట్లాడుకోం మనం. మ్యాక్సిమం మనకి మన తాత, తాత తండ్రి, ముత్తాత వరకు మనం వింటూ ఉంటాం ఎప్పుడు కూడా. సో ఒక కొత్త తరాన్ని వాళ్ళ పేరు మీదే మాట్లాడుతూ ఉంటారు. అంటే ప్రతి నాలుగైదు తరాలకి ఆ రాజు ఒకవేళ చాలా గొప్పగా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకుంటే అక్కడి నుంచి మళ్ళీ ఆ వంశం ఆ వంశం అంటుంటారు నానుడిగా. అలాగే రఘువంశం అయ్యింది. ఆయనకి అజుడు అనే కుమారుడు, ఆయనకి సురభుడు, దశరథుడు కుమారులు. దశరథుల వారి కుమారులు అందరికీ తెలుసు, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. సరే, రాముల వారి కుమారుడు కుశలవులు. అయితే ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ కూడా మనం పెద్ద కుమారుడి పేరు చెప్తూ ఉన్నాం. వాళ్ళకి ఇంకా కుమారులు ఉండొచ్చు, బట్ చక్రవర్తులుగా మారి రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజులని మనం ఈ వంశ చరిత్రని మాట్లాడుకున్నాం. రాముల వారి వంశ చరిత్ర వింటే కూడా చాలా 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 మంచిది అనేది ఒక నానుడి. ఇప్పుడు మనం క్విక్గా రామాయణం జరిగినటువంటి ఆ ప్లేసులు కొన్ని ఘట్టాలని చాలా క్విక్గా మాట్లాడుకుందాం. గంగోత్రి, ఇందాక మనము భగీరథుడు ప్రయత్నించి గంగా భవానీని తీసుకొచ్చిన ప్లేస్ ఇది. ఉత్తరాఖండ్లో ఉత్తర కాశీలో ఒక పుణ్యక్షేత్రం ఇప్పుడు ఇది. అందరూ కూడా ఈ చార్ధామ్ యాత్రల్లో వాటిల్లో గంగోత్రి, యమునోత్రి అని ఇవన్నీ వెళ్తూ ఉంటారు. సముద్ర మట్టానికి మూడు వేల ఏడు వందల యాభై మీటర్ల ఎత్తున హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉందన్నమాట. తర్వాత గోకర్ణం. గోకర్ణం ఏంటంటే మనము భూకైలాస్ సినిమా చూస్తే అందులో శివుడి ఆత్మలింగం ఇసుకలో పెట్టేసి అది అలాగే గట్టిగా అయిపోతుంది చూసారా. సో కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ గోకర్ణంలో రావణుడు శివుని ఆత్మలింగాన్ని పొందడం, అక్కడ ఉపాయంగా దేవతలు చేజిక్కించుకోవడం జరిగింది. ఇది చాలా ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం. తర్వాత సీతాదేవి భూమిలో దొరికింది అనేది మనందరికీ తెలుసు. ఆవిడని జనక మహారాజు వాళ్ళు పెంచుకున్నారు. ఆ ప్లేస్ ఇప్పుడు బీహార్ రాష్ట్రంలో సీతామర్హి అనే ఒక ప్లేసు. ఇది కూడా ఇప్పుడు చాలా ప్రముఖ యాత్రా స్థలంగా మారింది. మరి ఇంకా రాముల వారి జన్మస్థలం అయోధ్య ఇందాకే మాట్లాడుకున్నాం. అయోధ్య పట్టణానికి సరయూ నది ఉంటుంది పక్కన. అలాగే శ్రీరాముల వారు అవతారం చాలించే సమయంలో ఈ నదిలోనే మునిగిపోయి వైకుంఠానికి వెళ్లారు అనేది ఒక పురాణం. తర్వాత తాటకిని వధించే ఘట్టం ఒకటి ఉంటుంది. అది బక్సర్ ఈ బక్సర్ అనే ప్రాంతం రామాయణ కాలంలో కూడా ఆ పేరే ప్రస్తావించబడిందిట. శ్రీరాముల వారి గురువైనటువంటి విశ్వామిత్రులు ఈ గంగా తీరంలో నిర్మించిన ఒక పవిత్ర ఆశ్రమం ఈ ప్రాంతం అని అంటున్నారు. అక్కడ ఈ రాక్షసి తాటకిని రాముల వారు వధించారు అని చెప్పేసి, అలాగే బల అతిబల అనే విద్యను పొందినటువంటి ప్రాంతం అని కూడా అంటున్నారు. అలాగే ఈ బక్సర్ పట్టణానికి అహిరౌలి అనే ఒక ప్లేస్ ఉంది, సిక్స్ కిలోమీటర్స్ దూరంలో. అహల్యకి శాప విమోచనం వచ్చినటువంటి ప్లేస్ ఇది అని కూడా అది భావిస్తున్నారు. తర్వాత మనము ఒక బోటులో గుహుడు రాముల వారిని తీసుకెళ్తూ ఉంటారు వనవాస సమయంలో, అరణ్యవాసం చేసే సమయంలో అని ఒక బెస్తవాడు చేపలు పట్టేవాడని అంటూ. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అలహాబాద్ సమీపంలో శృంగబేరిపురం అనే ఊరు ఈ ప్రాంతం. దండకారణ్యం అనే ఒక ప్లేస్ ఉంది, ఇది ఛత్తీస్గఢ్లో ఉంటుంది. రామాయణ కథలో రాముల వారు అగస్త్యుని ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఇక్కడ శ్రీరాముడికి ఆ అరణ్యం ఆ గురించి అంతా అగస్త్యుల వారు వివరిస్తారు అనేది ఒక ఘట్టం ఉంది. తర్వాత సీతారామ లక్ష్మణులందరూ కలిసి వనవాసం చేసిన చోటు చిత్రకూట పర్వతం. ఈ చిత్రకూట పర్వతం మీదే చాలా సన్నివేశాలు జరిగాయి. అంటే ఉత్తరప్రదేశ్ సరిహద్దులకు దగ్గరగా మధ్యప్రదేశ్ అడవులలో ఈ ప్రాంతం కనిపిస్తుందట. ఇక్కడ ఎక్కువ సమయం వాళ్ళు గడిపారు అనడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు అక్కడికి అందరూ వెళ్ళి పుణ్యక్షేత్రంగా ఆ అడవి దగ్గరికి వెళ్ళి ఆ చిత్రకూట పర్వతం మీదకి యాత్రికులు బాగానే వెళ్తున్నారు. రావణాసురుడి చెల్లెలు శూర్పణఖకి లక్ష్మణుడు ముక్కు చెవులు కోసినటువంటి ఒక ఘట్టం కూడా మనము రామాయణంలో విన్నాము. అసలు యుద్ధానికి అంకురార్పణ జరిగిన ఘట్టాలలో అది కూడా ఒకటి ప్లేస్ నాసిక్గా చెప్తారు. అది కూడా ఆ ప్రాంతం కూడా మనందరికీ తెలుసు. తర్వాత శబరి ఆశ్రమము, మనకి శబరి ఎంగిలి పళ్ళని ఇవ్వడము అనే తెలుసు. ఇది కూడా కర్ణాటకలో హంపి దగ్గర ఉంది, పంపా సరోవరం ప్రాంతంలో ఉంటుంది ఆ శబరి ఆశ్రమం. ఇప్పటికీ ఆ ప్రదేశం చాలా ప్రసిద్ధి పొందింది. తర్వాత కర్ణాటకలో హనుమాన్ హళ్ళి అంటే హనుమంతుడు రాముల వారిని మొట్టమొదటిసారి కలిసిన ప్లేస్ అనమాట. బెంగళూరుకి ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడ దేవాలయాలు ఇసుకతోటి నిర్మించబడి ఉంటాయట. ఈ హనుమాన్ హళ్ళి ఎప్పుడైనా వెళ్ళాలి. హనుమంతుడి జన్మస్థలం ఆంజనేయ పర్వతం. ఇది తుంగభద్రా నదీ తీర ప్రాంతంలో ఈ కిష్కింద వాలి సుగ్రీవులు వీళ్ళందరూ అక్కడ పరిపాలించారు కదా, ఒక వానరుల రాజ్యం అది. ఇది కూడా పంపా నది తీరం దగ్గరే ఉంది. ఇక్కడ ఆంజనేయ పర్వతం అనే ఒకటి ఉంది, అక్కడ ఆయన జన్మించారు అనేది ఒక పురాణ గాథ. కర్ణాటకలో తుంగభద్ర నదీ తీరాన ఉన్న హంపికి కొద్ది దూరంలోనే ఇది ఉంటుంది. విభీషణుడు రావణాసురుణ్ణి రాముడు చంపాక రాముల వారిని శరణు కోరుకుంటాడు. అది ధనుష్కోడి అనే ప్రాంతం తమిళనాడులో. ఈ ధనుష్కోడి ఒక చిన్న ఐలాండ్లో ఉంటుంది. ధనుష్కోడి పేరు అందరం మనం బాగానే విన్నాము. రావణాసురుణ్ణి వధించిన తర్వాత మరి రావణుడు బ్రాహ్మణుడు, అందుకని బ్రాహ్మణోత్తముడైన రావణాసురుణ్ణి సంహరించినప్పుడు బ్రాహ్మణ హత్యా పాతకం నుంచి బయటికి పడడానికి రాముల వారు రామేశ్వరంలో కైలాసం నుంచి ఒక శివలింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠిద్దామని సంకల్పం చేసుకుంటారు.
హనుమంతుల వారిని పంపిస్తారు, వెళ్ళి తీసుకురా శివలింగం అని. ఆయన రావడం ఆలస్యం అవడంతో సీతాదేవి స్వయంగా ఇసుకతో ఒక లింగాన్ని ప్రతిష్ఠిస్తారు. ఇప్పటికీ ఈ లింగం రామనాథ స్వామి ఆలయంలో మనం అక్కడ రామేశ్వరంలో చూడొచ్చు. కుశలవులు జన్మించినటువంటి ప్లేస్ బితూర్ అనే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతం, కాన్పూర్ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అలాగే సీతాదేవి భూదేవిలో కూడా ఐక్యమైపోయింది ఇదే ప్లేస్, ఎందుకంటే ఆశ్రమం దగ్గరే ఆవిడ వెళ్తారు కాబట్టి. తర్వాత మనకి భద్రాచలం మాట్లాడుకోవాలి కదా, ఎందుకంటే ఇంకా రాముల వారి కళ్యాణం మనం భద్రాచలంలో చిన్నప్పటి నుంచి తెలుగువారం ఎప్పుడూ లైవ్గా చూస్తూ చాలా అలవాటు పడిపోయినటువంటి అద్భుతమైనటువంటి ప్రాంతం తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో భద్రాచలం ఉంది. ఇంకా ఇక్కడ ఎన్నో ఆనవాళ్లు ఉన్నాయి. రాముల వారి విగ్రహానికి రామదాస్ గారు ఆయన అసలు ఆ విగ్రహాలు ఆయనే, ఆ గుడి కట్టింది ఆయనే, ఇవన్నీ కూడా మనకి తెలిసిన విషయాలే. ప్రభుత్వ లాంఛనాలతో రాముల వారికి కళ్యాణపు వస్తువులన్నీ కూడా వెళ్తూ ఉంటాయి. వీళ్ళు వనవాసంలో ఉన్నప్పుడు ఒకసారి దాహం వేస్తుంది వీళ్ళకి. అయితే అక్కడ ఒక బాణంతో రాముల వారు ఒక పాతాళం నుంచి నీళ్లు రప్పిస్తారట. అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాలో ఏకశిలా నగరం అనే క్షేత్రం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్న కోదండ రామాలయాన్ని జాంబవంతుడు ప్రతిష్ఠిస్తాడు. ఒకే శిలలో ఇట్లా రాముణ్ణి, సీతని, లక్ష్మణుణ్ణి ఇక్కడ చెక్కుతారు. ఇందులో హనుమంతుడు ఉండరట. అయితే ఆ బాణం వేసినప్పుడు ఎక్కడైతే పాతాళం నుంచి వాటర్ వచ్చిందో అది రామతీర్థంగా ఇప్పటికీ అక్కడ ఆ గుళ్ళో ఉంటుంది స్థల పురాణాల్లో. తర్వాత రామగిరి, రామాయణంలో కొన్ని ఘట్టాలు ఇక్కడ జరిగాయని రామగిరి అనేది కూడా ఖమ్మం జిల్లాలోనే ఉంది. వనవాస సమయంలో ఒక కుటీరం ఏర్పరచుకున్నారని, అక్కడ ఒక బండరాతి పైన శ్రీరాముని పాదాలు ఇప్పటికి అలాగే కనపడుతున్నట్టుగా ఉంటాయనేది ఒక నానుడి. సీతమ్మ వారిని వెతకడానికి వానర సైన్యం అంతా ఒక చోట కలిసి ఇక్కడి నుంచి ఎవరికి వాళ్ళు వెతకడానికి వెళ్దాం అని అనుకున్నటువంటి ప్లేస్ కూడా ప్రకాశం జిల్లాలోనే చదలవాడ ప్రాంతంలాగా అని అంటున్నారు. ఇక్కడ కూడా కొన్ని ఆనవాళ్లు ఉన్నాయి అనేది ఇంకా అసలు చాలా ఉండొచ్చు. అయితే ఇప్పుడు నేను సేకరించిన ఈ సమాచారం కూడా వేరే సేకరణలోంచి వచ్చినవే కాబట్టి ఇంకా మనం ఎప్పుడైనా సేకరించుకున్నప్పుడు ఇంకా మరిన్ని వివరాలు మరొక శ్రీరామనవమికి కూడా మనం తెలుసుకోవచ్చు. బట్ ఏదేమైనప్పటికీ ఈరోజు ఒక విధంగా అటు రామాయణాన్ని గుర్తు చేసుకున్నాము, రాముల వారి వంశాన్ని గుర్తు చేసుకున్నాము. ఇప్పుడు ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో మనకి సాక్షాత్తు రాముల వారు అయోధ్యలో రామ్లల్లాగా ఉన్నారు కాబట్టి ఆయనకు ఒకసారి నమస్కారం చేసుకుంటూ మళ్ళీ వచ్చే పాడ్కాస్ట్లో కలుద్దాం. మా TAKSH Entertainments & Productions ఈ Taksh Talk Showని అలాగే మా ఛానల్స్ని అన్ని మాధ్యమాల్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.